ఈగిన్ని షిట్కు పుట్టుకు ముచ్చట్లున్నాయి. ఫటాఫట్ ధనాధన కూడా ఒక్కసారి చూసారు. ఓరక్కో, ఇదెక్కడి కథరో? ఎవళ్ళన్నా పెండ్లి మా బాపు వస్తే చేసుకుంటా, మా అమ్మ వస్తే చేసుకుంటా అని అంటారు గాని ఖమ్మం జిల్లా కారేపల్లి మండలం మేకల తండాలుండే గీ బుక్యా గణేష్ మాత్రం సీఎం రేవంత్ రెడ్డి సార్ వస్తేనే పెళ్లి చేసుకుంటా అని మంకుపట్టు పట్టిండు. ఇప్పటికైతే పూల పండ్ల కార్యం ఒడిపించుకొని లగ్గం కోట్ కోసం ఎదురు చూస్తుండట. అయితే ఈ తమ్ముడు సీఎం రేవంత్ సార్కు పెద్ద ఫ్యాన్ అట. అందుకే సీఎం సార్కు ఎప్పుడు తీర్బాటకం ఉంటే గప్పుడే పెళ్లి పెట్టుకుంటా, సార్ రాకుంటే నాకు ఈ పెళ్లే వద్దన్నట్లు చెప్తుండట. అంతేకాదు, సీఎం సార్ను నా పెళ్లికి పిలుచుకొచ్చే జిమ్మేదారి నీదే సారు అని వైరా ఎమ్మెల్యే రామ్దాస్ నాయక్ అన్నకు వినతి పత్రం కూడా ఇచ్చిండు. అటు ఇంటోళ్ళేమో వద్దు బిడ్డ, సార్కు దునియా పనులుంటే ఏడొస్తారా అని ఎంత చెప్పినా ఇంటలేడట. చూడాలిగా మరి రేవంత్ సార్ ఏం చేస్తాడో. అరే రామశంకర, గోడకేసిన సున్నం ఊసిపోయినా నెత్తి మళ్ళా రాదురా నాయనా అనంటే జనం ఈనేతట్లు లేరుగా. ఢిల్లీకించి వచ్చిన సల్మాన్ అనేటోడు ఉప్పల్ బగాయత్ లేఅవుట్ల టెంట్ వేసి బోడిగుండు మీద నెత్తి మొలిపిస్తా అని ప్రచారం చేసిండట. అది గీ బోడిగుండోళ్ళంతా ఈడికి లైన్ కట్టిర్రు. మనిషికి ఏడు వందల రూపాయలని చెప్పంగానే ఎన్ని ఖర్చు పెడతలేం అండ్ల ఈ ఏడు వందలు అని కూసొని గుండు మీద షాంపూ రుద్దించుకుంటుంటే ఇంతల పోలీసోళ్ళు వచ్చి పర్మిషన్ లేకుండా క్యాంప్ పెట్టిండని పట్టుకుర్రు. మరి ఊసిపోయిన నెత్తి మళ్ళా రాదన్న ముచ్చట జగమెరిగిన సత్యం. మరి ఆ లాజిక్ వీళ్ళెట్లా మర్చిర్రో కదా అని అనుకుంటుర్రు గీ ముచ్చట చూసిన జనాలు. అంబర్పేట బతుకమ్మ కుంటకు మళ్ళా మంచి రోజులు వచ్చేటట్లున్నాయి. బుధారం నాడు హైడ్రా కమిషనర్ రంగనాథ్ సార్ వచ్చి అభివృద్ధి పనులు చాలు చేసిండు. అయితే ఎన్నొద్దులు ఆలీళ్లు కబ్జా పెట్టిర్రని వార్తలు వచ్చినిండే కదా, ఆగొగ్గా ముచ్చట్లకు బ్రేకులేసిన సారు బుధారం నాడు వచ్చి కాలనీ జనాలంతా చూస్తుండగానే కొబ్బరికాయ పనులు మొదలు పెట్టిండు. అటెంగా మాట్లాడుకుంటా వచ్చే బతుకమ్మ పండుగ వరకు ఇంతకు మునుపు ఎట్లుందో అట్లా కావాలే, లోకల్ జనాలు కూడా జర్ర కుంట బాగా అయ్యేదాకా సాతియ్యాలే అని కోరిండట.